నమస్తే అండి. ధనుసు రాశి వారికి జనవరి 1వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశి వారు ఈ నెలలో ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించాలి. గడిచిన రోజుల కంటే ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. మీకు చేతికి రావాల్సిన డబ్బులు సమయానికి అందుతాయి. ఖర్చులు అధికమవుతాయి. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీకు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఎక్కువగా ఎవరిని నమ్మకండి. కొన్ని సమస్యలు వస్తాయి. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి జనవరి 9 తరువాత మంచి సమయమని చెప్పవచ్చు. ఇంట్లో మరియు వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ మాసం అత్యున్నత లాభాలు సాధిస్తారు. ప్రతి విషయంలో ఏకాగ్రతగా ఉండవలసిన సమయం ఇది. నూతన వ్యాపారస్తులకు నిర్ణయాత్మకంగా ఉండండి. పెట్టుబడులు పెట్టేవారికి ఇది అనుకూలమైన సమయం. విద్యార్థులు అనుకూలమైన సమయం. శత్రు సంఖ్య తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ప్రేమ వివాహాల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. రాత్రి సమయంలో ప్రయాణాలకు అనుకూలమైన సమయం కాదు. ఈ రాశివారు స్నేహితులతో సంతోషంగా ఉంటారు. బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.